హ్యాట్ టాస్క్ టాస్క్లో ఒక గమ్మత్తు జరిగిందండి. సో అది లాస్ట్ టాస్క్ ఫర్ క్యాప్టెన్సీ అవటానికి. సో ఫస్ట్ Emmanuel గారు ఏం చేశారంటే ఆ హ్యాట్ తీసుకొచ్చి సంజన గారికి ఇచ్చిన తర్వాత సంజన గారు నిఖిల్ నాయర్ని ఎలిమినేట్ చేయాలి. అలా చేయకుండా తనకు దివ్య మీద కోపం ఉందని చెప్పేసి దివ్యాని ఎలిమినేట్ చేయడం అనేది అందరు చిరాకు తెప్పించింది. సో అది వేరే విషయం. తర్వాత రీతు, తనూజ, Emmanuel ఉన్నప్పుడు హ్యాట్ తీసుకొచ్చేసి మళ్ళీ సంజన గారికి ఏవో ఏవో ఇచ్చేటప్పుడు, సారీ నిఖిల్ నాయర్ కూడా ఉన్నప్పుడు హ్యాట్ మళ్ళీ సంజన గారికి ఇస్తుంటే మాధురి గారు వద్దని చెప్పారు ఎమాన్యుయల్కి. సో ఆటోమేటిక్గా ఆయన కూడా డౌట్ వచ్చి మాధురి గారికి ఇస్తే మాధురి గారు నిఖిల్ నాయర్ని ఎలిమినేట్ చేసింది. Emmanuel కెప్టెన్ అవడానికి మార్గం సుగమం అయింది, ఈజీ అయిపోయింది. కానీ తర్వాత రీతు, తనూజ అండ్ మన Emmanuel ఉన్నప్పుడు కూడా హ్యాట్ మళ్ళీ మాధురి గారికి ఇస్తే మాధురి గారు రీతుని ఎలిమినేట్ చేసేసింది. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. లాస్ట్లో తనూజ గారు Emmanuel ఉన్నప్పుడు కూడా Emmanuel హ్యాట్ తీసుకొచ్చేసి మాధురి గారికి ఇవ్వలేదు, మీరు అబ్జర్వ్ చేస్తే, ఎందుకంటే డౌట్ వచ్చింది. సో మాధురి గారు ఒకవేళ నన్ను ఎలిమినేట్ చేసి తనూజాని క్యాప్టెన్ చేస్తుందేమో అని ఒక డౌట్ వచ్చింది. సో అందుకని నేను చాలా తెలివిగా సంజన గారికే హ్యాట్ ఇచ్చారు. సో that ఆటోమేటిక్గా Emmanuel కెప్టెన్ అవుతాడు. అంటే ఇక్కడ ఏంటంటే Emmanuel గారు ఫస్ట్లో మాధురి గారిని బాగా నమ్మిన వ్యక్తి, ఇక్కడ మాత్రం లాస్ట్లో తనూజ అండ్ Emmanuel ఉన్నప్పుడు మాధురి గారిని Emmanuel నమ్మలేదు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ ఉంది, కొంపదీసి నన్ను ఎలిమినేట్ చేసి తనూజాని క్యాప్టెన్ చేస్తుందేమో అని డౌట్ పడ్డాడు మాధురి గారి మీద Emmanuel అని నా అభిప్రాయం.